బాబు ఏం చెప్పినావు ఇవి?
అవునా? ఎనభై నాలుగు ఎనభై నాలుగు ఇవి లక్ష పదహైదు.
ఇవి లక్ష పదహైదు. ఇంకా ఏమైనా వేసుకొచ్చావునే? ఇవే బా వాయ్ మంచిగా ఉన్నాయి షిట్ కొమ్ములు. ఎంత ఇవి?
అవి తొంభై ఎనిమిది. అవి
తొంభై ఎనిమిది. నెంబర్ రేపు
nine three six seven two four zero eight zero two.
Okay. పళ్ళు చూస్తున్నారు, పళ్ళు అన్నీ వేసినా ఇంక ఇప్పుడు వేసినా?
వేసిన ఇప్పుడు కడమలుపులు అన్నీ.
కడమలుపులు. ఓకే. ఏం చెప్పినావు నువ్వు? ఎంత? ఒకటి పది. ఎవరు? కోచింగ్ వచ్చారు. నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై రెండు నలభై ఏడు పద్దెనిమిది ఎనభై ఆరు.
ఓకే. అందరికీ నమస్కారం అండి. Welcome to sivaa channel. ఈ రోజు అయితే మనము ఆదోని ప్రతి శుక్రవారం జరిగేటువంటి ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. ఈ రోజు మరి ధరల విషయాన్ని తెలుసుకున్నట్లయితే మీరు వీడియోలో పూర్తి చేసే అర్థమవుతుంది. దాదాపుగా ఈ యొక్క వాతావరణ కారణంగా అయితే పశువులు అయితేనేమి ధరలు అయితేనేమి చాలా డౌన్ అయినాయి. కొనేవారు తీసుకునేవారు మీరు కొనుగోలు చేసేవారు మీరు ఆలోచించుకోండి. ఇంకా ఆలస్యం ముందుకు వెళ్ళిపోదాం. ఏం చెప్పినావు బా?
ఓ డెబ్బై ఐదు చెప్పినప్పా.
రెండు కలిసి డెబ్బై ఐదు వేల. పొల్లు ఉన్నాయా?
వేసిలేవు.
ఇంకా పొల్లు వేసినావా? ఎక్కడి నుంచి వచ్చాయి?
కోసుకి
కోసిగి నుంచి వచ్చాయి. ఓకే. నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది యాభై ఒకటి నలభై ఐదు ఇరవై నాలుగు అరవై తొమ్మిది.
డబల్ తొమ్మిది యాభై ఒకటి నలభై ఐదు ఇరవై నాలుగు అరవై తొమ్మిది. ఏమన్నా సాగినా?
హైదరాబాద్ రేషమే.
హైదరాబాద్ రేషన్. Okay right. ఏం చెప్పినారు?
తొంభై చెప్తానా.
తొంభై వేలు. ఎవరు?
తిరుపాపురం.
ఇరపాపురం నుంచి వచ్చారు. ఇదొక జతనే ఇంకేమన్నా?
ఏదో ఒక జతని.
ఇదొక జతనే. నెంబర్ చెప్పు.
తొంభై ఐదు డెబ్బై మూడు రెండు సున్నాలు ఎనభై ఐదు పది.
తొంభై ఐదు డెబ్బై మూడు రెండు సున్నాలు ఎనభై ఐదు పది.
ఆరు బళ్ళు అంటే మలపల కాడ.
ఏం చెప్పినా? నమస్తే భాయ్, ఎంత చెప్పినా?
ఒకటి ఇరవై చెప్పాను.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఈ పత్రిక. ఒక లక్ష ఇరవై వేలు.
నాదా ఎయిట్ సిక్స్
ఎయిట్ సిక్స్ ఎనభై ఆరు
ఎనభై ఆరు తొమ్ ముప్పై తొమ్మిది ఎనభై నాలుగు యాభై రెండు ఒకటి తొమ్మిది.
ఒకటి తొమ్మిది. ఎన్ని సంవత్సరాలు ఇది ఇంటి దగ్గర ఉండి బట్టి?
ఇది ఏడేళ్ళ.
ఏడు సంవత్సరాలు. ఇది
ఇది మొన్న తెచ్చింటే ఒక రెండు సంవత్సరాల.
రెండు సంవత్సరాల కింద. మంచి భరోసా గల పశువులు అని చెప్పుకోవచ్చు. ఎవరికైనా మార్కెట్లో ఉన్నాయా లేదా అని కనుక్కొని మీరు నేరుగా.
ఇంకా కడ ఫండ్లు వేసలేదు, ఇది వేసలేదు, కలపలేదు, సౌన్ వేయలేదు, ఆరాలు పనులు అది.
ఇంకా కడపలో వేయలేదు, సో కలపలేదు. ఇంకా ఆర్ఆర్బాల్ మీద ఉన్నట్టు ఎవరికైనా కావాలని నేరుగా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఇలాంటి పశువులు మంచి భరోసా పశువులు ఎవరి దగ్గర ఉన్నట్లయితే నేరుగా అన్నగారికి అయితే చెప్పండి. దాదాపు లక్ష నుంచి లక్ష పై దాకా విలువ గల మరి అన్నతే తీసుకుంటాను అంటున్నాడు. మీ పేరండి?
నాగేష్, అంగస్కల్ గ్రామం.
ఎక్కడి నుంచి వచ్చారు? అంగస్కల్ గ్రామం. మీ నెంబర్ చెప్పండి.
Eight one zero six eight seven two one eight six.
Okay. ఎలా ఉండాలి మీకు పశువులు?
ఈ సైజు ఉండాల.
ఇట్లా ఈ సైజు.
ఓకే, మీ దగ్గర నేరుగా మీ ఇంటి దగ్గరికే వస్తారు. ఎవరైనా దగ్గర ఉంటే అన్నగారికి అయితే ఫోన్ చేయండి, కాల్ చేయండి.
కాల్ చేయండి.
ఓకే, నచ్చితే మీరు ఎక్కడ దాకా పెడతారండి?
ఒకటి ఒకటి పది.
ఒకటి పైన వరకు కూడా ఈ కాలంలో మరి ధర లేని సమయంలో కూడా ఆయన లక్షల పై కూడా పెడతాను అంటున్నాడు. మంచి భరోసా ఉంటే ఎవరైనా చెప్పండి. నువ్వు కూడా మంచిగా ఉన్నాయి పైసలు. నమస్కారం. ఏం చెప్పినారు?
ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పది. ఎక్కడి నుంచి వచ్చారు?
Nagar.
గోన్నల నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
Seven eight nine three seven nine two four two five.
Okay, మీ పేరండి?
Bhushanam Bhushanam.
Bhushan. Omnagar నుంచి వచ్చినటువంటి ఆ బసలదొడ్డి అయితే ప్రాంతంలో చిరుమారలో ఉన్నటువంటి మరి ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
ఇవి రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాల నుంచి కూడా. రెండు వైపులు అయితే ఒకే వైపు ఒకే వైపు వెళ్తాయి.
ఒక
ఓకే, మంచి రైతు. మరి రైతు పశువులు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడచ్చు. ఏం చెప్పినాం?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కప్టి
కబడ్డీ నుంచి వచ్చారు. నెంబర్ ఎంత? Phone number? Okay, మీ పేరు?
హనుమంతు.
కపటి హనుమంత్ గారు. ఓకే. సింగలా? సింగలా?
సింగలేనా?
ఏం చెప్పినారు?
అరవై ఐదు చెప్పానా?
ఒకటే అరవై ఐదు వేలు. నెంబర్ చెప్పు.
డెబ్బై ఏడు తొంభై నాలుగు రెండు సున్నాలు పదిహేడు ఇరవై ఒకటి.
ఓకే, ఎటు సైడ్ వెళ్తుంది అది?
రెండు సైడ్లు పోతారు.
నుంచి వచ్చారు.
ఉన్నామా గుళ్ళం చూసుకుంటాం పండ్రంగా.
చూస్తుంటారు వీడియోస్. మీ పేరు? పాండురంగరావు. Okay right. ఏ రేటు? లక్ష ఐదు వేలు. పోతాడన్నా అంటాడు.
అటు
పిల్లగాడు కాయాసపడి యూట్యూబ్లో కంటే
ఇంకా పారే ఏంట్రా రేటు? ఏం కొండల దొరకపోతా తుప్పల్లోకి చాలా ఇంకా. ఆవ్ రేటు చెప్పు. సబ్ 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 రేట్ ఎంతరా? వాడు వాడు మాట్లాడ్డప్పుడు
డెబ్బై ఐదు డెబ్బై ఐదు
డెబ్బై ఐదు వేలు. ఏ ఊరినిది?
కోసిగా
కోసిక
కాశీ నుంచి వచ్చి ఎద్దు అమ్మే కోసివే. ఏం పేరు నీ పేరు?
వరుణ్
వరుణ్ తేజ, ఉత్తు వరుణ?
వరంతేజ.
వరుణ్ తేజ్.
వరుణ్ తేజ. ఆ నెంబర్ చెప్పను.
నలుగు
తొంభై పద్నాలుగు నలభై ఎనిమిది పదిహేడు నలభై ఎనిమిది.
పద్నాలుగు నలభై ఎనిమిది
ఇది సింగలే ఉందే?
సింగల్ ఉంది.
ఎటువైపు వెళ్తుంది ఇది?
రెండు దిక్కులు
రెండు దిక్కులు వెళ్తుంది. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి?
మా దగ్గర సొంతమే.
సంవత్సరం నుంచి కూడా ఉంది. ఓకే, మంచి పొడుస్తుంది ఏమన్నా సాదు? ఓకే, ఎగ్జాంపుల్ పిల్లోడు పట్టుకున్నాడు కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా అబ్బాయి దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. నెంబర్ ఇచ్చారు పెద్దలు, మీరు నేరుగా మాట్లాడచ్చు. ఏం చెప్తుంది?
ఒకటి ఇరవై చెప్పాను.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. ఎన్ని వేసుకొచ్చింది?
నాలుగు
ఇంకోటి పట్టుకునేటివా? ఓకే, నెంబర్ చెప్పు.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై.
ఓకే, ఏం చెప్పినారు ఇదొకటి?
ఎంత ఊరేకనేది?
ఎంత చెప్పినారు?
ఎనభై ఐదు చెప్పినా.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎంబత్తైదు ಸಾವಿರ ఒక్కటే ఎనభై ఐదు వేలు చెప్పారు. ఇది ఎటువైపు వెళ్తుందండి?
నీకు యాదోటి కొనేవు కదా ఇప్పుడు. ఇంకా ఓ మరి అదే పాపం చాలా మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు. ఓకే ఓకే.
బండకం కట్టుకున్నావు కదా కేరం పక్క
అంగ అంగ పారే.
బండ బండకం కట్టుకున్నావు కదా కట్టుకుంటారా వాళ్ళు?
శివనా నమస్తే. మన శివన్న దగ్గర ఉంది.
బిజీ ఉండ అని చెప్ప, ఫోన్ మాట్లాడతాడని.
శివన్న
నాకు గెల బంకు దిఖాకు నా కరకని ఇది రాయ్
అచ్చా అచ్చా. ఎంత చెప్పినావు?
అన్న సింగల్ సింగల్ నాయి
అవునా? జత మీద ఏమున్నాయి రేటు?
జత ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై. నెంబర్ చెప్పు.
Seven double nine five two one seven double four two.
ఎన్ని వేసుకొచ్చావు?
ఈ రెండు
రెండానా? ఓకే. నమస్తే మస్తాం భాయ్, ఏం చెప్పినాం?
ఒకటి ఐదు చెప్పినాను.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ಒಂದು ఐదు ಸಾವಿರ. నెంబర్ చెప్పు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఒకటి సున్నా మూడు డెబ్బై.
ఓకే. నమస్కారం. జై జవాన్ జై కిసాన్ మార్కెట్. ఎంత జరిగిన ఇంతే మార్కెట్ అంతా క్లోజ్. ఈ వర్షాలు మేఘాలు మామూలు రావు, మాడలు దబ్బా దబ్బా వస్తున్నాయి. జత ఇవి తొంభై ఆరు డెబ్బై ఎనిమిది. పళ్ళున్నాయి ఇవి? నాలుగు పళ్ళు రెండు పళ్ళు. ఏం చెప్పినావు? అవునా? ఓకే. బాగున్నా. పెద్ద మంచి ఓడాడుతుండ్రు, ఏం పట్టుకున్నాడు లేదు కదా? నెంబర్ చెప్పు.
ఎనిమిది ఒకటి జీరో ఆరు డబల్ ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఐదు.
ఓకే. ఏం చెప్పారు?
ಏನಪ್ಪ ಒಂದು ಹತ್ತು.
ಏನಪ್ಪ ರೇಟ್? ಒಂದು ಹತ್ತಿರ. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಾರ?
ರಾವಳ.
ರಾವಲಿಂದ ಬಂದಾರ. నెంబర్ ಹೇಳ್ರಿ.
ನಂಬರ್
ಡಬಲ್ ಒಂಬತ್ತು ಎಪ್ಪತ್ತೆರಡು ಎಂಬತ್ತೊಂಬತ್ತು ಮೂವತ್ತೊಂದು ಐವತ್ತು.
ಓಕೆ. ಇಂಗ್ಲೀಷಲ್ಲಿ ಹೇಳ್ತವೆ
ಏ ಇಂಗ್ಲೀಷ್ ಇಲ್ಲಪ್ಪ, ಕನ್ನಡ.
ನೋಡು, ಇಂಗ್ಲೀಷಲ್ಲಿ ಏನು ಬರ್ತದೆ? ಬರಲ್ಲ. ಓಕೆ. ಎರಡು ಸೈಡ್ ಮತ್ತೆ ಒಂದೇ ಸೈಡ್ ಜೋಡಿ?
ಎರಡು ಸೈಡ್ ಇರ್ತಾವ.
ಎರಡು ಸೈಡ್. ಎಷ್ಟು ವರ್ಷದಿಂದ ನಿಮ್ಮ ಮನೆಗೆ ಇದು?
ನಮಗೆ ಎರಡು ವರ್ಷ ಆಯ್ತು ತಂದು.
ಎರಡು ವರ್ಷ ಇದೆ. ಎರಡು ಸಾವಿರ ಬರ್ತದೆ.
ಹ್ಞೂ, ಎರಡು ಕಡೆ ಬರ್ತಾವ.
ಓಕೆ. ಎರಡು ವರ್ಷದಿಂದ ಅವ್ರ ಮನೆಗಿದ್ದಂತ. ಹಿರೇಪರದೇನೇನಿಲ್ಲ ಏನಿಲ್ಲ.
ಏ ಆಯ್ತು, ಇರೋದು ಬರೀ ಆಗಿಲ್ಲ.
ಓ
ಹಿರೇಸ್ ನಾ ರೈತರಪ್ಪ ಮಾರ, ಹಿರೇಸ್ ಅವ್ರು ನಾನು ಏನು ಮಾಡ್ದೆ ವ್ಯಾಪಾರದಾರ ಆದ್ರ.
ಹೌದು. Okay right. ರೈತರಂತ ಗ್ಯಾರಂಟಿ ಹೇಳಿದ್ದಾರೆ. ಬರೀ ಯಾರನ್ನು ಬೇಕಿದ್ದರೆ ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಹಚ್ಬೇಕಂತ ವಿನಂತಿ. Thank you. ఇంతే సమాప్తం. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.
ఏం చెప్పినాం మరి రేట్? ఎంత చెప్పినాం?
నా తొంభై చెప్పినాను.
తొంభై వేలు. నెంబర్ చెప్పు.
Nine six five two double three double three five seven nine zero.
Nine six five two double zero double three five seven Okay. ఎన్ని సంవత్సరాలు నీ దగ్గర ఉండి?
మూడు నెలలు.
మూడు నెలలు. Okay right.